మ- మెల్లగా చెప్తే చే- మెల్లగా చెప్తే చేంజ్ అవుతాం సార్.
ఈయన మీరు ముందుకొచ్చారు కాబట్టి.
అదే పట్టుకొని వచ్చి రోజు తాగొచ్చి టార్చర్ పెట్టుడు, కొట్టుడు, సిగరెట్లతోటి కాల్చుడు. వాళ్ళ మమ్మీ వాళ్ళ ముందు మాత్రం
సిగరెట్ తోటి కాల్చారా?
సరే అసలు నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అసలు స్మోకింగ్ అలవాటు లేదండి.
పద్ధతిగా ఉంటాడు.
హ్మ్.
ఈ మహాతల్లి ఏ బట్టి అదొక దరిద్రమైన అలవాటు వచ్చింది. నాకు ఏం చేయాలో తెలియదు. పిలిస్తే రాదు, పిలిస్తే రీల్స్ అంటది, చాటింగ్ చేస్తూ ఉంటుంది సార్. ఎప్పటికీ చాటింగ్ లేదంటే రీల్స్, చాటింగ్ లేదంటే రీల్స్.
ఎవరితో చాటింగ్ చేస్తారు?
ఒకసారి మొబైల్ ఏయ్
నేను కంపెనీ వాళ్ళతోటే చాట్
సరే
మొబైల్
చేస్తాను.
సరే,
మొబైల్ ఫస్ట్
ఎందుకు ఇవ్వాలి? నేను కంపెనీ వాళ్ళతో చాట్ చేస్తూ ఉంటా.
కంపెనీ వాళ్ళతోట ఫోన్లో మాట్లాడుతావు, అది చేస్తావు,
మరి కం
టెలికాలరా చాటింగ్ మీది?
సంసారం ఎప్పుడు చేస్తావు నువ్వు? ఇక
టెలికాలింగ్ సార్ నేను చేసేది.
మరి చాటింగ్ ఎందుకు ఎవరితో చేస్తున్నారు?
అసలు మా పిల్లలు దగ్గర రానియరు, దగ్గర రానియరు అసలు.
చాటింగ్ చెయ్య సార్, డాక్యుమెంట్స్ అవన్నీ చూసుకుంటా ఉంటాం.
అసలు నేను నేను చాలా సిగ్గుపడుకుంటూ చెప్తున్నా, నేను అసలు దగ్గర రానియరు.
ఏం డాక్యుమెంట్స్ చూస్తున్నారు మీరు?
ఆ రీల్స్ పిచ్చి తోటి అది చాటింగ్ చేస్తూ ఉంటారు.
ఏంటమ్మా?
నన్ను ఎప్పుడు దగ్గర అసలు ఫోర్ ఇయర్స్ వరకు పిల్లలు కాలేదంటే మీరు అర్థం చేసుకోండి సార్.
వామ్మో!
నేను అసలు
ఫస్ట్ ఇన్‌స్టాగ్రామ్
అబ్బా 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 అబ్బా,
నేను నేను అసలు చాలా
రీల్స్ బ్యాన్ చేసి పడేయాల. ఇలాంటి కాపురాలు సెట్
ఈయన
సిగ్గుపడుతూ చెప్తున్నాను సార్. నేను
అవ్వాలంటే.
అనుమానిస్తాడు మేడం, ఈయన అనుమానిస్తాడు నన్ను.
దగ్గర రానియరు సార్ అసలు. చాటింగ్ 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 ఒకసారి నువ్వు ఫస్ట్ మొబైల్ అయ్యి మొబైల్ ఫస్ట్
ఎందుకు ఇవ్వాలి నా కంపెనీ మొబైల్? నీకెందుకు ఇస్తా నేను?
నువ్వు ఫస్ట్ నువ్వు మొబైల్
నేను ఎందుకు ఇస్తా
ఆగమ్మా! ఆగు, ఆగు, ఆగు.
ఆగండి ఆగండి.
ఒక నిమిషం నువ్వు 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 కూర్చో, కూర్చో.
నా కంపెనీ మొబైల్? నీకెందుకు ఇస్తా?
కంపెనీ కాదమ్మా!
నా పర్సనల్ మొబైల్ నీ కాడే ఉంటది.
ఒక నిమిషం, ఒక నిమిషం. కంపెనీ అంటే మీ ఆయన కన్నా నీ కంపెనీ మొబైల్ ఎక్కువ?
అట్లా అంటలేను మేడం.
చూడమ్మా నీకోటి చెప్పనా? అంటే మేము అనకూడదు. ఆయన నీ మీద ఇప్పుడు కొట్టకుండా లాక్కునే అధికారం ఉంది ఆయనకి. ఎందుకంటే ఇదే పని ఆయన చేస్తే నువ్వు అనుమానం పడవా?
పడతా మేడం.
అంటే ఇక్కడ
పడతావు కదా! అలాంటి అవి ఏమైనా ఉన్నాయా మీ ఆయనకి?
లేవు మేడం అట్లాంటి అలవాట్లు లేవు.
కదా! మరి అంటే అబ్బాయిలు రీల్స్ చేయరు కాబట్టి ఓకే. నువ్వు చేస్తున్నావు. అది నచ్చలేదు. ఆయనకి నచ్చలేనప్పుడు ఆయనకన్నా నీకెవరు ఎక్కువ కాదు కదా!
చెప్పాలి కదా మేడం, నెమ్మదిగా చెప్తే వింటాము. అట్లా
చెప్పలేదా మీరు?
చెప్పలేదా?
కాదు, డైరెక్ట్ కొట్టుడే.
సార్ ఒక్కసారి మీరు తనది మొబైల్ కనుక మీరు మీరు కనుక మీరు చెక్ చేస్తే చాటింగ్లో మీకు మొత్తం తనది మొత్తం సీక్రెట్ మొత్తం బయటపడుతుంది సార్.
ఎవరితో చాటింగ్ చేస్తున్నారు మీరు?
నేను ఎవరితో చాట్ చెయ్య సార్.
చాటింగ్ ఎందుకు నీకు, రీల్స్ ఎందుకు అసలు?
ఇప్పుడు కంపెనీ ఇప్పుడు
మీరు ఏం చూసారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు అసలు తనకు జాబ్ ఎందుకు సార్? అసలు నాకు నాకు జాబ్ తను జాబ్ జాబ్ చేయడానికి ఇష్టం లేదు.
తిన యాక్సెప్ట్ చేసినాకనే పోతున్నా సార్ నేను.
అసలు మా పేరెంట్స్ ఎవరు చూసుకుంటారు మేడం?
ఇంకా జాబ్ వద్దంటున్నాడు, మానేస్తే అయిపోతుంది కదా.
తను కూడా సార్, తను కూడా జాబ్కి వెళ్ళి నేను కూడా నేను కూడా జాబ్కి వెళ్తే
ఆయన వద్దని అట్లా చెప్పలే నాకు ఎప్పుడు, నువ్వు మానేయమని ఎప్పుడు నాకు చెప్పలే
అమ్మా
పేరెంట్స్ని ఎవరు
సార్ ఆయనే.
ఒక మాట చెప్తాను వింటావా?
చూసుకుంటారు? మా పేరెంట్స్ని ఎవరు చూసుకుంటారు? ఆమె
సంసారపక్షమైన మగోడు ఎవడైనా కూడా ఇట్లానే ఆలోచిస్తాడు.
నాకు ఎప్పుడు చెప్పలే మేడం, నువ్వు జాబ్ మానే, నీ జాబ్ వల్ల నాకు ఇబ్బంది అవుతుందని నాకు ఎప్పుడు చెప్పలే ఆయనే.
మరి వాళ్ళ అమ్మ నాన్న పెద్దవాళ్ళని నీ నోటితో నువ్వే చెప్పావు ఇందాకలా.
పెద్దవాళ్ళే మేడం, వాళ్ళని కూడా చూసుకుంటున్నా నేను ఇంట్లో, వాళ్ళకైతే నేనేం చూసుకోకపోయినా.
మరి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం నేను అడిగిన వాటికి రెండిటికి నువ్వు ఆన్సర్ చెప్పు. వాళ్ళ అమ్మ నాన్న పెద్దవాళ్ళని నువ్వే చెప్పావు.
అవును
ఒకడే కొడుకు అన్నావు. ఎవరూ లేనప్పుడు కోడలుగా వచ్చిన నువ్వు చూసుకుంటావా? లేకపోతే ఆయన ఉద్యోగం మానేసి ఆయన చూసుకుంటాడా?
నేనే చూసుకుంటా మేడం.
కదా!
నేను జాబ్ చూసుకుంటున్నా, ఇంట్లో వాళ్ళని కూడా చూసుకుంటున్నా.
హ్మ్.
అనే వాళ్ళనైతే నేను పక్కన పెడతలేను కదా.
నువ్వు ఏ టైంకి వెళ్తావు? మార్నింగ్ నైన్ టు సిక్స్ అన్నావు. సిక్స్ కాడి నుంచి నైన్ వరకు కాల్స్ అన్నావు. మీరు ఇంకా పెద్దవాళ్ళని ఎప్పుడు చూసుకుంటావు నువ్వు ఇంకా?
మరి ఎప్పుడు చూసుకుంటారు
కాల్స్ రానప్పుడు ఉంటది కదా మేడం, ఎంతో కొంత పని చేసుకుంటూనే వాళ్ళ చూసుకుంటేనే కాల్ మాట్లాడుతూ ఉంటా
అమ్మా ఒక మాట చెప్పనా?
మీరు?
పెద్దవాళ్ళు, చిన్న పిల్లలు ఒకలాంటి వాళ్ళే. వాళ్ళిద్దరిని ఒకే రకంగా టేక్ కేర్ చేయాలా. పసిబిడ్డలు ఎట్లాగా టేక్ కేర్ చేస్తామో పెద్దవాళ్ళని కూడా అలాగే టేక్ కేర్ చేయాలా. అంటే వాళ్ళకంటే ఒక మనిషి. అలాగని నువ్వు పని మనిషివని కాదు. వాళ్ళ తర్వాతే. ఎందుకంటే నీకు భర్తను కనిచ్చారు కదా! పెంచి పెద్దోడిని చేశారు కదా! ఆయన చదువు చెప్పించి ఉద్యోగాలు వేయించారు కదా! మరి పేరెంట్స్‌కి నువ్వు చూసుకోవాలి కదా! ఆయన ఉద్యోగం మానేసి చూసుకుంటే నువ్వు ఆయన ఆయన ఎలా చూసుకుంటాడు చెప్పు? ఆయన ఉద్యోగం మానేసి? నువ్వే చూసుకోవాలి. నువ్వు రీల్స్ చేస్తున్నావు ఇవన్నీ నీ సైడ్ ఉన్న లూప్ హోల్స్ ఏం చెప్పలేదు నువ్వు ఫస్ట్.
మేడం. నేను రీల్స్ ఓన్లీ సండే టైం చేస్తాను మేడం, ఎందుకంటే సండే నాకు లీవ్ ఉంటుంది, ఆ టైంలోనే నేను చేస్తా.
హ్మ్.
అది ఈవినింగ్
సండే కాదు,
ఇంట్లో పని
తర్వాతనే నేను
అసలు నేను జాబ్
పనులు ఉండవా?
చేస్తా.
ఎందుకమ్మా నీకు నాకు అర్థం కాదు, నీకు అసలు జాబ్ ఎందుకు?
నువ్వు చెప్ నేను నీ పర్మిషన్ తీసుకున్నా కదా.
ఇప్పుడు మేడం పేరెంట్స్కి హెల్త్ అసలు కండిషన్ బాగాలేదు మేడం.
హ్మ్.
వాళ్ళకు టైంకి ట్యాబ్లెట్స్ వేయాలి.
ఎంత వయసు ఉంటదమ్మా మీ పేరెంట్స్‌కి?
వాళ్ళకి ఫిఫ్టీ ప్లస్ ఉంటుంది మేడం, ఫిఫ్టీ
ఓహ్!
ఫిఫ్టీ ప్లస్.
సిక్స్టీ అట్లా ఉంటుంది.
హ్మ్.
వాళ్ళకు ట్యాబ్లెట్స్ వేయాలి టైంకి.
హ్మ్.
ఇప్పుడు ఈమె
ఉంటాయమ్మా. ఇప్పుడు ఫార్టీ, ఫార్టీ ఫ ఫైవ్ నుంచి స్టార్ట్ అయిపోతున్నాయి రోగాలన్నీని.
వాళ్ళకి షుగర్, బీపీ అన్ని టోటల్ ఎన్ని ఉన్నాయో అన్నీ ఉన్నాయి.
అన్నీ ఉంటాయి. అన్నీ ఉంటాయి. అన్నీ ఉంటాయి.
తను టైంకి ట్యాబ్లెట్స్ ఇవ్వాలి.
హ్మ్.
ట్యాబ్లెట్స్ ఇవ్వడానికి అక్కడ మనుషులు లేరు.
హ్మ్.
నేను ఒక్కొక్కసారి ఆఫీస్ నుంచి వాళ్ళకి ఫోన్ చేసి నేను వచ్చి వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది
అవు అమ్మ బాబు నువ్వు చెప్పిన దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ న్యాయం ఉంది. ఫస్ట్ నీది తప్పనుకున్నాం కానీ, ఎందుకంటే పేరెంట్స్‌కి నువ్వు ఒక్కడివే కొడుకువి. నీకు పిల్లలు లేరు.
మేడం.
ఎవరు చూసుకుంటారు ఇంక వాళ్ళని?
అదే
చెప్పండి సార్. ఎవరున్నారు
అవునమ్మా.
తను చూసుకోవాలి కదా.
చెప్పండి? థర్డ్ పర్సన్ ఎవరైనా ఉన్నారమ్మా? మీ అత్తమామల్ని చూసుకోవడానికి?
లేరు మేడం, లేరు మేడం.
మరి నీ సైడ్ తప్పు పెట్టుకొని ఆయన మీద ఎలా నిందేశావమ్మా?
మరి ఇంకేం
ఆయన నన్ను టార్చర్ చేస్తుండు కదా మేడం.
టార్చర్ ఎందుకు చేస్తున్నా? రీల్స్,
టార్చర్కి రీజన్ ఉంది
నేను
అమ్మాయిల చాటింగ్,
కదా.
రీల్స్ సండే ఒక్కరోజే
రీల్స్,
అది
చేస్తా సార్,
అమ్మాయిల చాటింగ్,
కాదమ్మా,
ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే రీల్స్ చెయ్య కదా
ఈ రెండు తప్ప నీకేం వచ్చేసలు నీకేం వచ్చేసలు
నైన్ టు సిక్స్ జాబ్ చేసుకున్న తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత నువ్వు సైలెంట్గా ఉండాలి ఉండే కదా.
మీకు ఒక మాట చెప్పనా? ఆవిడకేంటంటే ఆవిడ ఎలా చేసినా మీరు అడక్కండి.
సార్. నేను సండే ఒక్క రోజే చేస్తా sir reels, twenty
అప్పుడు మంచోళ్ళవుతారు మీరు.
ఎట్లా ఉంటుంది మేడం?
four hours అయితే చెయ్య సార్ నేను.
ఏమమ్మా
ఆవిడ అదే కోరిక.
మరి చెప్తున్నాడు కదా ట్వంటీ ఫోర్
ఆయన మంచి పద్ధతిలో చెప్తే నేను మానుకుంటా. వ- బయట వాళ్ళ మాటలు వినొచ్చి నన్ను తాగి
చెప్.
ఒక్కసారి చెప్తారు, రెండుసార్లు చెప్తారు, పదిసార్లు చెప్తారు.
కొట్టుడు ఎంత కరెక్ట్ ఎంత కరెక్ట్ చెప్పండి మీరే.